ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయటంలో జేసీఐ వైజాగ్ అచీవర్స్ సంస్థ ఎప్పుడూ ముందుంటుంది అని వైజాగ్ జేసీఐ అచీవర్స్ అధ్యక్షులు సోమశేఖర్, జేసీఐ జోన్ 4 అధ్యక్షులు సంతోష్ శివకుమార్ అన్నారు. ఈ మేరకు వన్ వరల్డ్ M1 sustainable ప్రాజెక్టులో భాగంగా జేసీఐ వైజాగ్ అచీవర్స్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా గరిగూడి గ్రామంలో మోటరైజ్డ్ బోర్వెల్ ను ప్రారంభించారు. అనంతరం కార్యదర్శి జేసీ శిరీష తన జన్మదిన సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమానికి జేసీఐ జోన్ 4 అధ్యక్షులు సంతోష్ శివ, వైస్ ప్రెసిడెంట్ చైతన్య, జోన్ డైరెక్టర్ బొత్స దిలీప్ పాల్గొని మాట్లాడుతూ ఈ బోర్వెల్ సదుపాయం గరిగూడి గ్రామ ప్రజలకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందన్నారు. ఈ మోటరైజ్డ్ బోర్వెల్ ద్వారా త్రాగునీరు మరియు వ్యవసాయ అవసరాలకు ఉపయోగకరంగా ఉంటుందని, వర్షపాతంపై ఆధారపడి ఉండే పరిస్థితిని కూడా కొంతమేర తగ్గిస్తుందని అన్నారు. గ్రామస్తుల జీవన నాణ్యతను మెరుగుపరచడంలో జేసీఐ వైజాగ్ అచీవర్స్ చేసిన ప్రయత్నాలను ప్రశంసించారు. అలాగే జేసీఐ నిర్మించినటువంటి టాయిలెట్స్ గ్రామంలోని స్వచ్ఛత, హైజీన్ మరియు సాధారణ ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచడంలో వాటితో పాటుగా నీటి మూలక వ్యాధులను తగ్గిస్తుందని అన్నారు. గ్రామాల అభివృద్ధి మరియు స్థిరమైన మార్పును సాధించడంలో జేసీఐ వైజాగ్ అచీవర్స్ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుందని తెలిపారు. అవసరాలను గుర్తించి వాటిని స్వచ్ఛందంగా సంస్థల ద్వారా పరిష్కరించడంలో చూపిన కృషికి అభినందించారు. ఈ కార్యక్రమంలోని జేసీ వెంకట్ మురళి, శిరీష, శీతల్, మదన్, చంద్రశేఖర్, సల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు JFG Bidili Kumar, zone director, community development. ఈరోజు ఆర్గనైజ్ చేసాము జేసీ వైజాగ్ అచీవర్స్ తరపు నుంచి ఏమంటే, అలానే ఈ కార్యక్రమం ఇక్కడ ఆర్గనైజ్ చేసింది సల్మాన్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి thank you అండి ఈ ఆర్గనైజేషన్ ఇక్కడ చేసినందుకు. అలానే మనకి చాలా క్రితం నుంచి ఇక్కడ జేసీ వైజాగ్ అచీవర్స్ వాళ్ళంటే లో ఒక మెంబర్గా నేను ఉంటుండగా చాలా కృతజ్ఞతగా చెప్తున్నా. అలానే అంటే ఇక్కడ ప్రోగ్రామ్స్ అంటే చాలా చేస్తున్నా, ఎందుకంటే ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేశారు మా శీతల్ మదన్ గారు, అలానే రంజిత్ గారు, ఇవన్నీ శ్రీదేవి మేడం గారు అలా ఇక్కడికి వచ్చి ఐడెంటిఫై చేసి ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో. అలానే లాస్ట్ ఇయర్ మేమైతే పబ్లిక్ టాయిలెట్స్ కట్టించాం. ఈ ఇయర్ ఏమైతే వాటర్ పంప్ అయితే చేయించామండి. మన దీనికంతే స్పాన్సర్ ఏమైతే వస్తా ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారు. సో త్రూ జేసీఐ నుంచి ఫండ్ అయితే రిలీజ్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ ఏమైతే మేము కండక్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్కి అయితే ముఖ్య అతిథిగా అయితే మా చీఫ్ గెస్ట్ అయితే జోన్ ప్రెసిడెంట్ సంతోష్ కుమార్.
అందరికీ నమస్కారం. నా పేరు జేఎఫ్పిఏ సంతోష్ శివకుమార్. నేను జోన్ ప్రెసిడెంట్గా ఉన్నాను జోన్ 4కి. జోన్ 4 అంటే మనకి ఇచ్చాపురం నుంచి కాకినాడ వరకు వస్తుంది. సో జేసీఐ వైజాగ్ అచీవర్స్ ప్రోగ్రామ్ OLOSP అని చెప్పి, అంటే వన్ లామ్ వన్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అనే భాగంలో మనం ఏ ప్రోగ్రామ్ చేసినా సరే దానికి ఒక సస్టైనబుల్ చేంజ్ తీసుకురావాలి. ఈ రోజు చేసింది ఈ రోజుతోనే అవ్వకూడదు, ఎప్పటికీ మనం ఉన్నా లేకపోయినా అది కొనసాగాలి ఆ సాయం అనే ఇదితో OLOSP అనేది మన భారతదేశం మొత్తం అంతటా చెయ్యండి అని చెప్పి మాకు జేసీఐ ఇండియా నుంచి వచ్చింది. సో ఆ భాగంలో ఏంటంటే జేసీఐ వైజాగ్ అచీవర్స్ ఈ గరిగుడి అనే విలేజ్లో ఈ గిరిజనులకి నీరు సదుపాయం కల్పించారు. ఇప్పటి వరకు వీళ్ళకి నీళ్లు లేవు. లాస్ట్ ఇయర్ ఇదే జేసీఐ వైజాగ్ అచీవర్స్ వీళ్ళకి టాయిలెట్ బ్లాక్స్ కట్టించారు. ఈరోజు మోటరైజ్డ్ బోర్వెల్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇలాంటి చేంజెస్ ఏదన్నా మనం సొసైటీకి కానీ ఇలాంటి గిరిజనులకు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చైతన్య. నేను జేసీఐ జోన్ 4లో జోన్ వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. ఈరోజు మనతో మన జోన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. అలాగే అచీవర్స్ టీం నుంచి దిలీప్ గారు, సోమశేఖర్ ప్రెసిడెంట్ గారు, ఆయన చార్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి మురళీ గారు, సెక్రటరీ అండి, అమ్మాయి పేరు శిరీష. మీ అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న ఒక చిన్న సమస్యకి చిన్న పరిష్కారం చూపిద్దామని వచ్చాము. అదేంటంటే వాళ్ళకి నీళ్లు లేవు. పోయిన సంవత్సరం ఏం చేశారు అచీవర్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మరుగుదొడ్లు కట్టించారు. ఈ సంవత్సరం అలాగే బోర్ వేయించారు. అదేవిధంగా దాన్ని ఆ సమస్యకి పరిష్కారం చూపించడానికి వచ్చి పిల్లలకి పుస్తకాలు పంచడం కూడా అయింది మా జేసీఐ ఇండియా దాన్ ప్రోగ్రామ్ ద్వారా. అలాగే వాళ్ళతో మాట్లాడి ఈ సాల్మన్ గారు అని చెప్పి ఆయన ఇక్కడ చాలా ఇనిషియేట్ తీసుకుంటున్నారు. ఆయన త్రూ మేము ఏంటంటే ఇక్కడ ఉన్న ఇంకా మరిన్ని సమస్యలు ఏంటో తెలుసుకున్నాం. మేము తెలుసుకుని వాటికి ఎలాగ పరిష్కారం అందించాలి, వాటికి మేము ఏ రకంగా సహాయం చేయగలం అన్న దాని గురించి ఆలోచించి తొందరలోనే వాటికి కూడా మేము ఏదైనా సహాయం